Thandri Nannu Vaduko అనే ఛానల్ ద్వారా మీతో మాట్లాడడానికి దేవుడు మరో అవకాశాన్ని మనందరికీ కల్పించాడు. మీరందరూ బాగున్నారు కదూ? మీరందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని దైవజనుడిగా నా అనుదిన ప్రార్థన. మంచిది. ఈరోజు వాక్యాన్ని మనం విందాం. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము వచనంలో ఇలా రాయబడి ఉంది: నేను ప్రేమించే వారందరినీ కూడా గద్దించి శిక్షించుచున్నాను గనుక నువ్వు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము అని వ్రాయబడి ఉంది. ప్రియమైన వాళ్ళరా, దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉంటే, దేవుని దృష్టిలో నువ్వు ఉంటే నిన్ను గద్దిస్తూనే ఉంటాడు. కారణం అంటే తెలుసా? తను ప్రేమించే కుమారుణ్ణి, కుమార్తెని మనం ఎలాగైతే కంట్రోల్ చేసుకుంటామో, దారిలో ఉండాలనుకుంటున్నామో, ఆయన దృష్టిలో ఉన్న నిన్ను నన్ను కూడా గద్దించి సరైన దారిలో నడిపిస్తాడు. కాబట్టి హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు కూడా అదే మాటలు రాయబడి ఉన్నాయి. తను ప్రేమించిన వారిని ఆస్తికి కర్తలుగా చేస్తానన్నాడు. వారి ధన నిధులు నింపుతానన్నాడు. నువ్వెవరిని ప్రేమిస్తున్నావు? లోకాన్నా, లోకంలో ఉన్న వాటినా? యేసు ప్రభు చెప్పిన మాటల్లో భక్తుడైన పేతురు గారిని అంటాడు, పేతురు, వీరందరికంటే నన్ను ఎక్కువగా నువ్వు ప్రేమిస్తున్నావా అని పేతురుని అడుగుతున్నప్పుడు, అక్కడ మూడు సార్లు పేతురుని అడుగుతున్నప్పుడు మనసులో నొచ్చుకుని వ్యసన పడినట్టుగా మనం చూస్తున్నాం. యేసును ప్రేమించు, నిన్నే ప్రేమించాలని నిర్ణయం చేసుకున్న ఒక పాట వ్రాయడానికి దేవుడు కృప చూపించి దాదాపుగా రెండు వేల పన్నెండులోనే ఆ పాట రాయడం జరిగింది. ఆల్బమ్ కూడా చేస్తాం. ఆయన ప్రేమించే వారిని ఆయన శిక్షిస్తాడు. ఎందుకని తన పిల్లలుగా స్వీకరించాలి, వారిని ఉన్నతమైన స్థితిలో నడిపించాలి, వారి భవిష్యత్తుకై ప్రణాళికలు వేసిన దేవుడు. ఆయన మాటలో నువ్వు వస్తున్నావా? ఆయన కొరకు నువ్వు జీవిస్తావా? అలా జీవించగలిగితే అపొస్తలుల కార్యాల గ్రంథం పదిహేడవ అధ్యాయము ముప్పై వచనాన్ని మనం చదువుకుంటే, అజ్ఞాన కాలములో దేవుడు చూచి చూడనట్లు నిన్ను విడిచిపెట్టాడు. ఇప్పుడైతే అందరూ అంతటా మారు మనసు పొందాలన్నది దేవుని చిత్తం. మారు మనసు క్రైస్తవ జీవితానికి ఎంతైనా అవసరం.
ఏమండి, మానవ రీతిగా పాపం చేస్తూ ఉంటాం. ఆ పాపాన్ని పశ్చాత్తాపడి మారు మనసు పొంది విడిచిపెట్టి దేవుని కొరకు జీవించగలిగితే దేవుడు తన కుమారునిగా స్వీకరిస్తాడు. అటువంటి మారు మనసు పొందడానికి నువ్వు సిద్ధపడుతున్నావా? ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. మార్పు చెందకపోతే ప్రకటన గ్రంథంలో అంటాడు, రెండో అధ్యాయము ఐదవ వచనములు, మరో అవకాశం దేవుడు నీకు ఇచ్చాడు మార్పు చెందడానికి, మారు మనసు పొందడానికి మరొక ధన్యత నీకు ఇచ్చాడు. నువ్వు వాడుకుంటున్నావా? లూకా సువార్త పదమూడో అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదువుకుంటే, మారు మనసు పొందకపోతే నశించిపోతావు అంటున్నాడు. నశించిపోయే స్థితిలో ఉన్న నిన్ను గద్దించి నిన్ను సరియైన బాటలో పెట్టి తన కుమారుడిగా స్వీకరించడానికి ఇష్టపడుతున్నాడు. రండి, మారు మనసు పొందండి, రక్షణ పొందండి, సువార్తను నమ్మండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి, ఉపవాసం ఉండి తగ్గించుకుని నినివే మహాపట్నస్తులు ఎలాగైతే అంగలార్చారో నీవు కూడా దేవుని సన్నిధిలో చేరి అంగలార్చగలిగితే నీ అంగలార్పును దేవుడు నాట్యంగా చేయబోతున్నాడు. అటువంటి ధన్యత, అటువంటి కృప ఆ ప్రభువు మనందరికీ దయచేయునుగాక. May God bless you. Thank you one and half. Thandri Nannu Vaduko అనే ఈ ఛానల్ని మీరు అనుసరించి లైక్ చేయండి, అనేక మందికి పరిచయం చేయండి. ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులు ఉండి ప్రోత్సహించండి. వివరాలు దైవజనులు రత్నం వల్లూరి. మా phone number double nine five one four five one two nine seven. మరొక number eight triple five
Nine six double.
nine two six double two nine. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.